హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ మరుగుమందు వాస్తవమా కాదా అనే దాని గురించి మాట్లాడుకుందాము. వాస్తవానికి ఈ మరుగుమందు అనేది మన పూర్వకాలం నుంచే ఉందండి. కానీ చాలామంది దీన్ని తయారు చేయడం రాక ఒక రోజుల్లో అయిపోతుంది, మూడు రోజుల్లో అయిపోతుంది, వారంలో అయిపోతుందని మాయమాటలు చెప్పేసి ఇచ్చేస్తున్నారు. దయచేసి ఇలాంటి మాటలు నమ్మకండి. ఎందుకంటే ఒక మరుగుమందు అనేది మూడు నాలుగు రోజుల్లో కాదండి. దయచేసి ఈ మాటని మీరు గ్రహించండి. ఎందుకంటే స్వయంగా ఈ మరుగుమందుని మా తండలో మేమే తయారు చేస్తాం కాబట్టి మేము చేసిన మరుగుమందు చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఈ మరుగుమందుని భార్యాభర్తల మధ్య సమస్య, ప్రేమికుల మధ్య సమస్య, తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య, అలాగే అత్తాకోడల మధ్య సమస్య ఉంటే ఈ మరుగుమందుని వాళ్ళకి పుయ్యడం కానీ తినిపించడం కానీ చేసి పూర్తిగా మన మాట వినే విధంగా మార్చుకోవచ్చండి. దయచేసి చాలామంది చాలా చోట్ల తీసుకొని మేము మోసపోయాము, మూడు రోజుల్లో అయిపోతుంది, వారంలో అయిపోతుంది అని చెప్పి ఇచ్చేశారంట. దయచేసి అలాంటి మాటలను దయచేసి మళ్ళీ చెప్తున్నాను, నమ్మకండి. ఈ మందుని మేము స్వయంగా మా తండలో తయారు చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్. మా నెంబరు డిస్ప్లే మీద ఇచ్చామండి.